Peddapalli parliament పరిధిలో తనకు ప్రోటోకాల్ పాటించడం లేదని పెద్దపల్లి ఎంపీ Gaddam Vamsikrishna ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని శాసనసభ్యులు, స్థానిక నేతలు ప్రోటోకాల్ పాటించడం లేదని, తనను అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదంటూ శిలాఫలకాలపై తన పేరు సైతం నమోదు చేయకపోవడం పట్ల తను ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై రెండో తేదీన కాకా వర్ధంతి వేడుకలు ఉండగా అధికారికంగా కలెక్టర్లు సైతం నిర్వర్తించకపోవడంపై తను ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఎవరు చేస్తున్నారో అర్థం కావడం లేదని దానిపై అధిష్టానానికి ఫిర్యాదు చేయనున్నట్లుగా వెల్లడించారు.
మీడియా కూడా మీరు కనుక్కోవాలి. ఎందుకంటే ఒక ఎంపీగా నాకు లాస్ట్ టైం కూడా చెప్పినాను నేను, నేమ్ ప్లేట్లో కూడా ఎంపీ అని చెప్పి నా పేరు పెట్టకపోవడము, ధర్మపురిలో కూడా ఇన్వైట్ ఈవెంట్స్ ఉన్నాయి, ఇన్విటేషన్ చేయలేదు. మళ్ళీ ఈవెంట్స్ అఫీషియల్ గవర్నమెంట్ ఈవెంట్స్కి కూడా నాకు ఇన్వైట్ రాకపోవడము ఇది కరెక్ట్ కాదు. ఇది కేవలము ఒక పర్వర్టెడ్ మైండ్ సెట్ లెక్క కనబడుతుంది నాకు. ఒక పబ్లిక్ సేవల మనం ఉన్నాము. నేను ఇంతకుముందు కూడా కలెక్టర్ గారు కూడా చెప్పినాను, ఇద్దరము యంగ్ ఉన్నాము, ఆయన నాకంటే చిన్న ఏజ్లో, ఇద్దరు యంగ్ ఉన్నాము, కలిసి మంచిగా పెద్దపల్లికి అభివృద్ధి చేద్దాము, మంచిగా పని చేద్దామని చెప్తే లేదు గీదు అని చెప్పి మళ్ళీ వాళ్ళ ప్రవర్తన మారతలేదు. వారు ఎవరు ఎవరి ఆదేశాల మీద పనిచేస్తున్నారో మరి నాకు తెలియదు. కానీ ఇది మొన్న నేను రేవంత్ అన్నతో కూడా మాట్లాడడం జరిగింది, చీఫ్ సెక్రటరీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామన్నారు. నేను మళ్ళా మొన్న మీటింగ్లో చెప్పినట్టు కూడా ప్రజలు నన్ను ఎన్నుకున్నారు, ప్రజల కోసం నేను ఉన్నా ఇక్కడ, ఖచ్చితంగా నేను ప్రజల కోసమే పనిచేస్తాను, ఎవరి పిలుపు కోసము నేను చూడనని చెప్పి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను.